హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు? అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. అలాగే నేను చాలా చాలా బాగున్నానండి. ఇక్కడ నేను నర్సరీ చూపిస్తున్నాను. చాలా పూలు అయితే ఉన్నాయండి, గులాబీ పూలు. పెద్ద పెద్ద గులాబీ పూలు కాడ నుంచి చిన్న గులాబీ పూలు చూసారా ఎంత బాగున్నాయో, అలా కలర్ఫుల్గా ఉన్నాయి. మంచి మంచి మట్టి అండి ఇక్కడ. చిన్న కొంచెం వేసినా సరే పువ్వులు మాత్రం చిన్న మొక్కలోనే బాగా వస్తున్నాయి. చూసారా, ఎర్రమట్టి నల్లమట్టి అయితే కలుపుతున్నారంట. అలాంటప్పుడే ఇంత మంచిగా పూలు ఇడుస్తున్నాయి. చూసారా ఈ తెల్ల గులాబీ, అలాగే చాలా కలర్లు అయితే ఉన్నాయండి పూలు ఇక్కడ. భలే చూడముచ్చటగా ఉంది. అలాగే మందార పూలు కూడా చాలా బాగున్నాయి, చూపిస్తాను. మొత్తం ఇలా నర్సరీలో చాలా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. నేను అడిగాను పూలు ఎలాగా ఇలా మంచిగా చిన్న మొక్కలనే ఇలా పూలు బాగా ఇడుస్తున్నాయి, ఏం కలుపుతారని అడిగాను. ఎర్రమట్టి బంకమట్టి కలుపుతారంటండి మొక్కలు బాగా పూలు పూయాలంటే. చూసారా ఎంత బాగున్నాయో, పెద్దగా ఇడిసినాయండి గులాబీ పూలు. చూసారు కదా చిన్న చిన్న మొక్కలు ఎలా ఉన్నాయో. ఇక్కడ డొంకమల్లి అండి, ఎంత బాగా కాసినాయో చూసారా పువ్వులు. చిన్న చిన్న మొక్కలకి ఇలా గుత్తులు గుత్తులుగా అయితే కాసేసినాయండి. డొంకమల్లి అంటారంట. చూసారా చూసారా. కానీ వీటి స్మెల్ మాత్రం చాలా బాగుందండి, సూపర్గా ఉంది స్మెల్. కానీ నాకు ఇంత చిన్న మొక్కల్లో భలే కాసినాయి. ఈ క్రిస్మస్ ట్రీలు అండి ఇవి, చూసారా. మొత్తం ఇలాగా అంటు కట్టేస్తారు అన్నీని. ఇంకా దారిపోయే వాళ్ళంతా కొనుక్కు వెళుతుంటారు. నర్సరీలో బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ మంత్ అయితే బాగా ఇంకా మంచిగా ఉంటాయి. ఇప్పుడు కాస్త ఎండలు ఒక్కదనం ఉంది కాబట్టి పువ్వులు అనేది ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ మంత్ అయితే భలే ఇడిస్తాయండి. ఇవన్నీ మందార పువ్వులండి, భలే వెరైటీగా ఉన్నాయి చూసారా. చాలా రకాలు కూడా ఉన్నాయి మందార పువ్వుల్లోను. చూసారా, వైట్ మందార పువ్వు, అలాగే రోజ్ కలరు. చూడండి ఎలా ఉందో. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఫ్యామిలీకి. మొదటిసారి నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చూసారా, ఇది ఒక రకము మందార పువ్వు.
చూసారా ఎంత బాగున్నాయి ఇక్కడ కలర్ఫుల్గా మందార పూలు. అలా ఒకసారి చూసేయండి అన్నీ. ఇది ఒక రకమైన కలరు. చూసారా ఇక్కడ అంతా ఎర్రమట్టి ఉందండి, రెడ్ కలర్ మట్టి. ఈ లొకేషన్ అంతా రెడ్గా ఉంది, కంకర మట్టిలా ఉందండి. ఈ పువ్వుల్లో వేసి అయితే బంకమట్టి ఎర్రమట్టి అంటండి. చూసారా భలే విడిసినాయి. ఈ మందార పువ్వు చూడండి ఎంత రెడ్ కలర్ ఉన్నాయో. ఇవన్నీ మందార పూలే, కానీ చిన్న చిన్న మొక్కలు. ఇది తెల్ల గులాబీ అండి. ఇవన్నీ క్రిస్మస్ ట్రీలు అండి.